అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం చినరమణాట పంచాయతీ గంగంపాలెం గ్రామస్తుని తుర్రం వీరబాబు. మా గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇంతకుముందు చెప్పిన సమస్యలకి ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి కొన్ని చెప్తాను. ఇక్కడ మాకు జీవనాభివృద్ధి లేదు. జీవనం కోసం బయట ఊరికి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి ఉపాధి పని అనేది నూట యాభై రోజులు చేయాల్సిందిగా ప్రతి పునర్వాస కాలనీకి కోరుతున్నాం. ఇంకోటి ఏంటంటే మెయిన్ రోడ్ కంపల్సరీగా వేయాలి. మెయిన్ రోడ్డు అసలు బాగాలేదు. నెక్స్ట్ ఏంటంటే ముసలిగుంట నుంచి నరసాపురం వరకు మెయిన్ రోడ్డు వేయాలి. నెక్స్ట్ పట్టాలు పట్టాలు సర్వే చేశారు. ఆ సర్వేలు కొత్త పట్టాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. నెక్స్ట్ తర్వాత మిగిలిపోయిన భూములకి కొంతమంది కొన్ని భూములకి డబ్బులు ఇవ్వలేదు, అవి నష్టపరిహారం ఇప్పించవలసిందిగా కోరుతున్నాము. నెక్స్ట్ ఏంటంటే రైస్ కార్డులు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి రైస్ కార్డులు ఇవ్వలేదు. నెక్స్ట్ ఉండటానికి ఇల్లు లేదు, ఆట స్థలం కావాలి, పార్కులు కావాలి, డ్వాక్రా డ్వాక్రా కమిటీ హాల్ కట్టాలి. అలాగే రామాలయం, సచివాలయంకి వెళ్ళి అడిగితే గుడి డబ్బులు లేవన్నారు, చెక్కులు లేవన్నారు. కాబట్టి గుడి డబ్బులు ఏమైనాయో మాకు తెలియడం తెలియడం లేదు. కంపల్సరీగా తెలియపరచవలసిందిగా కోరుతున్నాము. కొంతమంది డెత్ అయ్యి పట్టాలు ఇవ్వలేదు ఎంఆర్ఓ గారు, ఆ పట్టాలు ఇప్పించవలసిందిగా కోరుతున్నాము. ప్యాకేజీలు రాని వాళ్ళు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిన్న వాళ్ళు అరవై నాలుగు మంది ఉన్నారు. ఒక్కొక్కరికి ముప్పై ఒక సంవత్సరాలు ముప్పై రెండు సంవత్సరాలు అలా ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా ప్యాకేజ్ అని మరియు జీవనోపాధి మరియు ఇల్లు నిర్మించవలసిందిగా కోరుచున్నాము.